ఉదాహరణకి ఏటికొప్పాక బొమ్మలు చేయడానికి అంకుడు చెట్టు కానీ, బొమ్మలు మన కొండపల్లి బొమ్మలకి తెల్ల పొనికి చెట్టు. ఈ చాలాసార్లు మేము ఏటికొప్పాక ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అంకుడు చెట్లు మేము చాలా అరుదుగా ఉంటాయి. మాకు వుడ్ బ్యాంక్స్ లేవు, మేము ఏం చేయాలో చెప్పండి, మేము ఉన్న కొట్టేసుకుంటాం అంటే మా జీవనాధారానికి అటవీ శాఖ అధికారులు మాకు కేసులు పెడుతున్నారు. అంటే ఒకటి మీ మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తున్నారు, ఒకసారి ఆ బాధ్యత జీవనోపాధిని కూడా దెబ్బకొడుతుంది. ఒక పొలిటికల్ వ్యవస్థకి ఇది కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్. అందుకని we came with concept of wood banks. ఈ వుడ్ బ్యాంక్స్ కి దేనికి పెట్టాల్సి వస్తుంటే, ఒకటి వాళ్ళకి చాలా వాళ్ళకి కావాల్సినంత నిరంతర సరఫరా ఉండాలి వుడ్ ఒకటి. అదొకటి మీరు స్థానికంగా డినోటిఫైడ్ ఏరియాస్లో మీరు ఇది ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. రెండు, తెల్ల పొనికి చెట్టు, దీని ఛాలెంజ్ ఏంటంటే తెల్ల పొనికి కొండపల్లి బొమ్మలు చేసేటప్పుడు ఇది అంత తేలిగ్గా పెరగదు. సర్వైవల్ రేట్ చాలా చాలా తక్కువ దీనికి, తెల్ల పొనికి. So that part you have to, so ఈ సర్వైవల్ రేటు పెంచేలా ఏం చేయాలనేది మీ have to do great research అన్నట్టు. అండ్ మీరు బట్ ఆ ఏటుక మన కొండపల్లికి ఆ ఛాలెంజ్ ఉంది, which we have to overcome that part. So that also put it in your list today.